ఏంటి ప్రేమ్ గారు, ఎప్పుడు లేని విధంగా తెగ చదివేస్తున్నారు? రేపటి నుంచి ఎగ్జామ్స్ కదా అమ్మా, అందుకే పుస్తకాలతో కుస్తీ పడుతున్నాను. అది సరే నాన్న, కొత్త ఇల్లు ఎలా ఉందో నాకు చెప్పలేదు. బాగానే ఉందమ్మా, నాకు నచ్చింది. కానీ మన ఇంటి వెనక ఉన్న పాడైపోయిన పెంకుటిల్లు ఎవరిది? తెలీదు నాన్న, అది ఎప్పటిదో చూస్తేనే తెలుస్తుంది కదా. నా పేరు ప్రేమ్. మేము ఈ మధ్య కొత్తగా ఒక ఇంట్లో దిగాము. యాక్చువల్గా నేను మా అమ్మే ఉంటాం. ఇల్లంతా బాగానే అనిపించింది. కానీ మా ఇంటి వెనక ఒక పాడుబడ్డ పెంకుటిల్లు ఉంది. ఫస్ట్ టైం ఆ ఇల్లు చూసినప్పుడు ఆ ఇంటి గోడ చాటు నుంచి నన్నెవరో గమనించినట్లు అనిపించింది. ఎవరో చూద్దామని దగ్గరకు వెళ్దాం అనుకున్నా, కానీ ఎక్కడో తెలియని భయం నన్ను ఆవహించింది. ఎందుకులే అని ఇంట్లోకి వెళ్ళిపోయాను. కొన్ని రోజులైన తర్వాత, అమ్మ, నేను రమేష్ మన ఇంటి వెనకాల ఉన్న స్థలంలో క్రికెట్ ఆడుకొని వస్తాం. సరే త్వరగా వచ్చేయండి, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, చదువుకోవాలి మీరు. సరే మా, పదరా అని చెప్పి మేమిద్దరం ఆడుకోవడానికి వెళ్ళాం. మేమిద్దరం రాళ్ళు వికెట్స్గా పెట్టుకొని క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశాం. రే ప్రేమ్, ఇదిగో కనిపిస్తున్న ఆ చెట్టు దాటితే 4, అది కనిపిస్తున్న ఆ ఇల్లు దాటితే 6, ఓకేనా? సరే బాల్ వేయిరా. కాసేపు క్రికెట్ బాగానే ఆడుకున్నాం. ఇక వెళ్ళిపోదాం అనుకునే పాటికి నేనన్నాను, రే లాస్ట్ బాలే కదరా, అదొక్కటేసే వెళ్ళిపోదాం, ప్లీజ్ రా వెయ్యిరా అన్నా. సరేలే అని చెప్పి బాల్ వేశాడు రమేష్. నేను షాట్ గట్టిగా కొట్టాను. ఆ బాల్ నేరుగా ఆ ఇంట్లోకి వెళ్ళి పడింది. అసలే ఆ ఇంటిని చూస్తే ఏదోలా ఉంది. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా భయమేసింది. కానీ అలానే ఇద్దరం ముందుకు కదిలి ఆ ఇంట్లోకి వెళ్ళాము. ఇల్లంతా బూజుపట్టి ఎక్కడికక్కడ పడిపోయిన కర్రలు, పాములు పెట్టిన పుట్టలు, ఆ మొత్తం ఇంటిని తేరి చూస్తూనే బాల్ని ఒక మూల చూశాము. రమేష్ దాన్ని తీసుకున్నాడు. వెంటనే ఇద్దరం బయటికి వెళ్దామని వెనక్కి తిరిగేలోపే డోర్ మూసుకుపోయింది. మా గుండెలు అదిరి చేతిలోకి జారిపోయాయి. సడన్గా ఆ ఇంట్లో మినుకు మినుకుమంటూ ఒక బల్బు వెలిగింది. ఆ పుట్టలోంచి చిన్నగా శబ్దం రావడం మొదలైంది. అది మెల్లగా మెల్లగా పెద్దదై మా చెవులు పగిలిపోయేంత శబ్దం వచ్చింది. సడన్గా ఆ పుట్టలోంచి ఒక చెయ్యి వచ్చి రమేష్ కాలు పట్టుకొని లాగింది.
ఇక నేను రమేష్ చేతులు పట్టుకున్నాను, గట్టిగా లాగుతున్నాను. నా చేతికి ఒక పెద్ద కట్టె లాంటిది దొరికింది ఆ సమయంలో. దాంతో ఆ చెయ్యి మీద కొట్టాను. వెంటనే రమేష్ కాలు వదిలేసింది. తలుపులు తెరుచుకున్నాయి. ఇద్దరం వెంటనే బయటికి పారిపోయాం. మా ఇద్దరికి బతికి బట్ట కట్టినట్లు అనిపించింది. వెంటనే మా అమ్మొచ్చి, ఏ నాన్న కంగారు పడుతున్నారు ఎందుకు, ఏమైంది అని అడిగింది. ఏం లేదమ్మా, మేము ఆడుకుంటుంటే కోతొచ్చింది, భయంతో వచ్చేసామని చెప్పాను. రమేష్ అన్నాడు, ప్రేమ్ ఎందుకురా ఆంటీకి నిజం చెప్పలేదు అని నన్ను అడిగాడు. వద్దురా, అమ్మ కంగారు పడుతుంది, ఇది ఇంతటితో వదిలేద్దాం, సరే గాని నువ్వింకెప్పుడు అటువైపు వెళ్ళకు అని రమేష్ అన్నాడు. సరే అని చెప్పి వాణ్ణి ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆ ఆలోచనతోనే ఇంటికి తిరిగి వచ్చేశాను. రాత్రైంది. ఇంకెప్పుడు అటువైపుగా వెళ్ళకూడదు అని నిశ్చయించుకొని కళ్ళు మూశాను. కాసేపటికి నా రూమ్ డోర్ దగ్గర ఏదో అలికిడి వినపడింది. ఏమిటా అని డోర్ తీసి చూస్తే అదే ఆ ఇంట్లో మర్చిపోయిన బాల్ గాల్లో తేలుతూ నా ముందు నిలబడింది. దాన్ని పట్టుకుందామని అనుకునేలోపే అది ముందుకు కదిలి వెళుతూ ఉంది. నేను దాని వెనకాలే వెళుతూ ఉన్నాను. చివరికి అది ఇంటి వెనకాలన్న పెంకుటింటిలోకి వెళ్ళిపోయింది. నేను అలాగే చూస్తూ ఉన్నాను. అక్కడెవరో ఆ ఇంటి ముందున్న చెట్టుకు వేలాడుతున్నట్టు కనిపిస్తున్నారు. ఆ ఇంటి వైపు చూస్తూ ఉండగా సడన్గా 1 మినిట్ అండి. మా కంటెంట్ని మేము ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలంటే మీ ప్రోత్సాహం చాలా అవసరం. అందుకోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇక వీడియోలకి వెళ్ళిపోదాం. వెంటనే ఉలిక్కిపడి లేచాను. త్వరగా అమ్మ రూమ్లోకి వెళ్ళి అమ్మ పక్కన పడుకుని పోయాను. అమ్మ, ఏంట్రా ఏమైంది, ఇక్కడికొచ్చి పడుకున్నావేంటి అని అడిగింది. ఏం లేదమ్మా, నీ పక్కన నిద్రపోతాను, ఈరోజు నీ పక్కన పడుకోవాలని ఉందని చెప్పి అమ్మతో అనగానే ఇక అమ్మ ఏమీ అడగకుండా నాకు జోకొట్టి అలాగే నిద్రపుచ్చింది. తెల్లారింది. ఆ రోజు ఆదివారం కావడంతో స్కూల్కి సెలవు కాబట్టి రమేష్ ఇంటికి వెళ్ళాను. రమేష్, అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, అసలు ఏముందో తెలుసుకోవాలి, ఆ ఇంటికి అదేంటి, ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి మనం, పదరా ఎవరినైనా అడిగి చూద్దాము చుట్టుపక్కల వాళ్ళని అని చెప్పి అన్నాను. మేము అలా బయట వెళ్తూ ఉండగా ఒక టీ షాప్లో ఒక ముసలాయన కూర్చొని కనిపించాడు. రమేష్ వెళ్ళి ఆ తాతని అడుగుదాం పదా అని చెప్పి అన్నాడు. ముసలాయన ఆయనకేం తెలుసులే దాని గురించి అని నేను అనుకున్నాను మనసులో. కానీ ఆ తాతని ఇద్దరం వెళ్ళి ఆ ఇంటి గురించి అడిగాం.
ఆయన చెప్పింది విని మా ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఆ తాత ఏం చెప్పాడంటే, ఆ ఇంట్లో ఒక ముసలవ్వ వాళ్ళ మనవడు ఉండేవారు. వాళ్ళ ఇంటి పక్కనే అంతా శ్మశానం ఉండేది. అంటే మీరిప్పుడు ఉంటున్న ఇల్లు. ఒకరోజు ఆ పిల్లవాడికి ఒంట్లో బాగోలేదు. ముసలవ్వకి సాయం చేసేవారు లేక పిల్లవాడిని హాస్పిటల్కు తీసుకెళ్ళలేదు. అదే రోజు రాత్రి పిల్లవాడు జబ్బు ముదిరి ఆ రాత్రే కన్ను మూశాడు. అది తట్టుకోలేక ఆ ముసలవ్వ కూడా ఆ ఇంట్లోనే చనిపోయింది. అలా వాళ్ళిద్దరూ లేని ఆ ఇల్లు పాడుబడిపోయింది. కొన్ని రోజులకి ఆ ఇంటి పక్కనున్న శ్మశానం తీసి మీరుంటున్న ఇల్లు కట్టారు అని అన్నాడు. అది విని నేను రమేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని షాక్ అయ్యాం. అదే సమయంలో అమ్మ కాల్ చేసింది. త్వరగా ఇంటికి రమ్మని కంగారుగా పిలిచింది. నేను ఇంటికి వెళ్ళేసరికి అమ్మ చేతికి కట్టు ఉంది. ఏమైందని అమ్మని అడిగాను. మన ఇంటి వెనకాల నాకెవరో నిల్చున్నట్టు కనిపించారా. నేను ఎవరు అని పిలుచుకుంటూ దగ్గరికి వెళ్ళాను. ఇంతలో అక్కడ నాకు ఎవరూ కనిపించలేదు. సరే అని వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే సడన్గా పిల్లి అడ్డొచ్చింది. కింద పడిపోయానురా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టు కట్టించుకున్నాను. అమ్మా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఈ ఇల్లు అంత మంచిది కాదు. మనం ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం, ప్లీజ్ అమ్మా. అవునా ఆంటీ, మీరు ఇక్కడ ఉండకపోవడమే మంచిది. మా ఏరియాలో ఒక ఇల్లు ఖాళీగా ఉంది, అక్కడికి షిఫ్ట్ అయిపోండి. ఇక అమ్మ కూడా సరే అంది. ఆ ఇల్లు ఖాళీ చేసి మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాం. కానీ నేను అక్కడ ఎదుర్కొన్న అనుభవం ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నామండి. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.